చిరంజీవితో సినీ ఇండస్ట్రీకి చెందిన ప్రతి ఒక్కరూ ఎంతో స్నేహంగా ఉంటారు. ఒక బాలయ్య తప్ప అని ఇండస్ట్రీలో అందరూ అంటూ ఉంటారు. వీళ్ళిద్దరి మధ్య బాక్స్ ఆఫీస్ వద్ద మాత్రమే కాదు, వ్యక్తిగతంగా కూడా చాలా విషయాల్లో Cold War నడుస్తూ ఉంటుందనేది వాస్తవం అనేలా రీసెంట్ గా వీళ్ళిద్దరి మధ్య జరిగిన కొన్ని సంఘటనలు జరిగాయి. ఇప్పుడు మరో సంఘటనతో వీరి మధ్య Cold War మరోసారి బయటపడింది. ఇంతకీ ఏం జరిగిందంటే, అసెంబ్లీ సాక్షిగా చిరంజీవిని రీసెంట్ గా బాలయ్య అవమానించడం, దానికి చిరంజీవి నుండి కూడా కౌంటర్లు రావడం వంటివి చాలానే చూసాం. ఒక పక్క వీళ్ళిద్దరికి సంబంధించిన పార్టీలు పొత్తులో ఉంటూ అధికారాన్ని చేపడుతున్నాయి. వీళ్ళ మధ్య గొడవలకు ఒక పక్క చంద్రబాబు నలిగిపోతుంటే మరో పక్క పవన్ కళ్యాణ్ కూడా నలిగిపోతున్నారు. ఎలా స్పందించాలో తెలియని పరిస్థితి వీళ్ళిద్దరికీ ఏర్పడింది. ఇదంతా పక్కన పెడితే రీసెంట్ గానే ఎయిటీస్ రీయూనియన్ ప్రోగ్రాం జరిగింది. ఇందులో బాలయ్య, నాగార్జున కనపడకపోవడం పెద్ద హాట్ టాపిక్ గా మారింది. ఇక రీసెంట్ గా మెగాస్టార్ చిరంజీవి సినీ ఇండస్ట్రీ మొత్తాన్ని తన ఇంట్లో జరుపుకుంటున్న దీపావళి సెలబ్రేషన్స్ కి ఆహ్వానించారు. అందరూ కుటుంబ సమేతంగా చిరంజీవి ఇంటికి విచ్చేస్తారు. విక్టరీ వెంకటేష్ దంపతులతో, అదే విధంగా అక్కినేని నాగార్జున దంపతులతో చిరంజీవి దంపతులు కలిసి ఫోటోలు దిగడం, ఆ తర్వాత చిరంజీవి, నాగార్జున, వెంకటేష్ ప్రత్యేకంగా ఫోటోలు దిగడం, వాటిని మెగాస్టార్ చిరంజీవి తన సోషల్ మీడియా మాధ్యమాల్లో పోస్ట్ చేయడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. అంతానే బాగానే ఉంది కదా అని నందమూరి బాలకృష్ణను కూడా ఆహ్వానించి ఉండుంటే బాగుండేది అని సోషల్ మీడియాలో కామెంట్స్ వినిపిస్తున్నాయి. అయితే చిరంజీవి బాలయ్యకి ఆహ్వానం అందించాడని, కానీ బాలయ్యనే రాలేదని ఇండస్ట్రీలో ఒక టాక్ వినిపిస్తుంది. చిరంజీవి వైపు నుండి బాలయ్యపై ఎల్లప్పుడూ స్నేహభావమే ఉంటుందని, బాలయ్యకి అది లేదని మెగా ఫ్యాన్స్ సోషల్ మీడియాలో అంటున్నారు. అంతేకాదు, అందరూ చిరంజీవిని పొగడడం, ఆయన్ని ఇండస్ట్రీ పెద్దగా భావించడం కూడా బాలయ్యకి ఇష్టం ఉండదట. అందుకే చిరంజీవితో గ్యాప్ మెయింటైన్ చేస్తూ వచ్చారట. ఇప్పుడు గ్యాప్ చాలా పెరిగిందని టాక్ వినిపిస్తుంది. రాబోయే రోజుల్లో వీళ్ళు సందర్భాన్ని బట్టి ఒకసారి కలవచ్చేమో, కానీ వీళ్ళ మధ్య స్నేహం మాత్రం కుదరదనేది వాస్తవమని అంటున్నారు. మరోవైపు దీపావళి సెలబ్రేషన్స్ కి బాలయ్య రాకపోవడానికి నాగార్జున కూడా ఒక కారణమని అంటున్నారు. నాగార్జునతో కూడా ఆయనకు గతంలో చాలా గొడవలే జరిగాయి, అందుకే రాలేదని అంటున్నారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.